ఇంకోటి కూడా చెప్తున్నా బ్రదర్, అది మా ఎమ్మెల్యేలే అనుకోర్రి, పోయినోళ్ళే అనుకోర్రి, ఎవరైతే ఇవాళ కేసీఆర్ గారిని మోసం చేస్తున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బిడ్డ ఎవరిని ఇచ్చిపెట్టాం రేపు అధికారానికి వచ్చినాక గుర్తుపెట్టుకోర్రి. మీ లొసుకులు మాకు కూడా తెలుసు. మళ్ళీ మీరు కేసీఆర్ గారి దగ్గరకు వచ్చో, కేటీఆర్ గారి దగ్గరకు వచ్చో, హరీష్ రావు గారి దగ్గరకు వచ్చో, కాలు పట్టుకున్నా ఏలు పట్టుకున్నా లబో దిబో ఏడిచినా పార్టీలకు రానియం గుర్తుపెట్టుకోర్రి. ఇంతకు ముందున్న కేసీఆర్ గారు ఇప్పుడు ఉండరు. ఎటు పరిస్థితుల ఎవరిని కూడా వదిలిపెట్టాం. మీ లొసుకులని మాకు కూడా తెలుసు. ఇప్పుడు మీరు అధికార పార్టీలో పోగానే మీ లొసుకులని మూసుకుంటే అని మీరు అనుకోకుర్రి. మళ్ళా 5 ఏళ్ల కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు ఉంటుందిరా స్వామి రంగా, మీకు ఉంటుంది తెలుసా. అప్పుడు మీకు సమ్మగా ఉంటుంది. అప్పుడు మీరు చూడురు ఏముంటుందో. కానీ బిడ్డ 5 ఏళ్ల వరకు ఎంజాయ్ చేస్తారు కావచ్చు, 5 ఏళ్ల తర్వాత మీకు ఉంటుంది చూడు స్వామి రంగా, తర్వాత చూడు ఎట్లుంటుందో మీ కథ. మీకు ఒక్కటే ఎగ్జాంపుల్ చెప్తా బాయ్, నేను పార్టీ కంటే పెద్ద ఎవరం కాదు, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోరు. నేను ఉన్న అందరు ఎమ్మెల్యేలకు కూడా చెప్తున్నా, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి, మనం ఎవ్వరం కూడా పార్టీ కంటే పెద్ద కాదు. ఉదాహరణ మీకు చెప్తా, మా హుజురాబాద్ నియోజకవర్గం గురించే మీకు చెప్తా. ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో ఆనాడు టీఆర్ఎస్, బీఆర్ఎస్, ఆ రోజు టీఆర్ఎస్ ఉన్న పార్టీలో ఈటల రాజేందర్ గారు నంబర్ 2గా కేసీఆర్ గారి కుటుంబం తర్వాత నంబర్ 2గా వివరించిండు. పార్టీ ఇచ్చిపెట్టిపోయిండు హుజురాబాద్ నియోజకవర్గంలో. ఇలా పార్టీ ఇచ్చిపెట్టి పోతే పార్టీ బతకలేదా? ఇలా తిరిగి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేలేదా? కాబట్టి పార్టీ లేనిది మనం ఎవ్వరం లేం. మనకు మనం ఎక్కువ ఊహించుకుంటే బొక్క బోర్ల పడతాం, గుర్తుపెట్టుకోరు. ఈటల రాజేందర్ గారు పడ్డట్టు బొక్క బోర్ల, మనం కూడా బొక్క బోర్ల పడతాం.